కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 గోవిందా గోవిందా. ముందు ఇది అందరికి వచ్చిందా? రైట్, నెక్స్ట్ ఇది అయిపోతే నెక్స్ట్ ఇది అయిపోయిందా? ఎవరికి రాలే? ఇది అయిపోతే నెక్స్ట్లోకి వెళ్దాం. ముందు తీసేసుకోండి, ఇది కనబడేటట్టు అంటించండి. దీని గొడవ అయిపోతే మీకు ఏకాదశి పేపర్ నాన్న, ఎల్లుండి ఏకాదశి, అది ఇచ్చేస్తే నేను కొంచెం రిలాక్స్ అవుతాను. మిగిలిన తాళ్ళు గీళ్ళు మళ్ళీ తీసుకోవచ్చు.
వస్తాను ప్రభు. ప్రభు,
హరే
మీరు చాలా బాగుంది నాకు. మనోళ్ళు చాలా మంది ప్రయత్నం చేసి చాలా కాలం నుంచి దురదృష్టం ఉన్నాను.
నాన్న, ఇది ఏకాదశి పేపరు, ఎల్లుండి ఏకాదశి, ఇది ఫాలో అవ్వండి. నాన్న మర్చిపోవద్దు. ఉపవాసం చేస్తే సార్ గోపి చూడు నాన్న, మందేనా
మనకి 2 అనౌన్స్ చేశారు, అది నెంబర్ చూస్తున్నాను.
ఇది? అందరికి వచ్చిందా?
A4 ఇదే.
ఒక్క నిమిషం, దీని గొడవ అయిపోయింది కదా, చక్కెర గొడవ అయిపోయింది కదా.
A4 ఇక్కడ ఉందండి, నా నెంబర్ రాసుకోండి, 970 సార్ 83A4.
నాన్న కార్డు ఎవరికి రాలే?
చూడండి, భగవంతుడు ఆశీర్వాదం.
కంగారు పడకండి, ఉన్న కాడికి ఇచ్చేస్తా. ఎందుకు మోసుకొచ్చాను? ఒక్కోళ్ళు ఒకటే తీసుకోండి నాన్న ప్లీజ్.
145 2831 2831.
అయిందా? అందరికి వచ్చిందా? చెప్పండి అందరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా. మట్టపల్లి లక్ష్మీనరసింహదేవ భగవానికి, మాచర్ల చెన్నకేశవ స్వామికి, బ్రహ్మనాయుడికి, నాగమ్మకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అన్ని వచ్చిందా? ఇంకేనా? స్టిక్కర్ వచ్చిందా? నాన్న కార్డు లేకపోయినా పేపర్లో నా నెంబర్ ఉంది కింద.
ముట్టో.
సూపర్. ఎంతకు అయిపోయినాయా?
చెక్ చేసుకో, మళ్ళీ తిట్టవు తర్వాత.
స్టిక్కర్ ఏం కార్డు?
గ్రూప్ లో ఉంది రైలు వచ్చింది, వచ్చారని పెట్టారు.
కార్డు లేవు, కనపడలేదు నాన్న. ఆ పేపర్లో ఉంది నా నెంబరు. నాన్న పేపర్ రాలేదా? ఇస్తాను నాన్న, కంగారు. నా కార్డులు లేకపోయినా ఇక్కడ నా నెంబర్ ఉంది, డోంట్ వరీ.
కిషోర్ రెడ్డి గారు, మీరు మీ పేరు ఏందన్నారు?
ఓకే,
వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర గారు, మా నాన్నగారి పేరు.
ఈ పేపర్లో ఉంది.
చూడండి, A4 ఇక్కడే ఉంది.
అదే ఇక్కడే ఉన్నారు.
అవలేదా? లక్ష్మణ్ తీసావా నాన్న? మీ పేరు నాన్న? జ్ఞానేష్. ఎంత మంచి పేరే, చిన్న పేరు అనుకుంటున్నావా? చాలా పెద్ద పేరు, చాలా గొప్ప పేరు. అందుకే నీకోసం నుంచున్నా, కూర్చోవడం ధర్మం కాదని. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. తీసుకోపో, తీసుకోపో మంచిది.
<laughs> మరే రెడ్డి చూడు, సరే ఎక్కడ ఉండాలో అక్కడికి వచ్చావు. దేవుడికి తెలుసు కదా.
నిలబడి
చూడరా, కరెక్ట్గా ఎక్కడ రావాలో అక్కడికి వచ్చావు. నేను అందరికీ అన్నీ వచ్చినాయి కదా, తాళ్ళు, పేపరు, స్టిక్కరు అన్నీ వచ్చినాయా? ఎల్లుండి ఏకాశి, చేయకపోతే నువ్వు రాకాసి, చూడక నాకేసి సరదాకి. నాన్న నాన్న రైట్.
అదే
లక్ష్మణ్తో, కెమెరామ్యాన్ జ్ఞానేష్తో లక్ష్మణ్ అండ్ Radha Manohar Das. నాన్న నాన్న అందరికి అన్నీ వచ్చినాయి కదా, తాడు ఇచ్చాను కదా.
అన్నా
చలమయ్య గారితో చలనం లేకుండా
మేమిద్దరం ఉంటే బాగుంటుంది ఈ కార్యక్రమాన్ని ఫుల్
వాడికి ఇవ్వండి, మా రెడ్డికి. రెడ్డి ఆపేసి వచ్చాయి.
ఇదో గురూజీ.
వాళ్ళకి నాన్న వాడికి ఇవ్వండి, వాడికి ఇవ్వండి.
నేను తీస్తా.
ఓకే ప్రేమ లాంటిది ప్రేమ
అడ్డంగా అది.
జ్ఞానేష్
ఓకేనా జ్ఞానేష్?
భలే పేరు నాన్న. ఈ పేరు చాలా గొప్పది నాయన, నీ పేరు చాలా గొప్పది, నీకు తెలదు అంతే.
వాళ్ళ అది వీళ్ళ. వీళ్ళిద్దరి.
జ్ఞానేశ్వర్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకేనా ఫోటో? జై శ్రీరామ్.
నాన్న అందరికి అన్నీ వచ్చినాయి కదా,
వచ్చిందిలే.
పేపరు కార్డులు అన్నీ.
సరిగా రాలే మళ్ళీ గురు, సరిగా రాలే ఫోటో.
రెడ్డి దాస్ అదే
నాదే
ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి.
సరిగ్గా రాలేదంట.
వచ్చిందిలే,
ఏది?
పేపర్లో ఉంది.
వచ్చిందిలే, వచ్చిందిలే. ఇందాకటిదిలే.
ఇది బాగుంది, బాగుంది, ఉంచుకుందాం. బాగాలేదు.
ఆహా, రెండోది బ్లర్ అయింది.
ఉండు, ఇద్దరు కూడా
పడతలేదు.
నాన్న అన్నీ వచ్చినాయి.
పడతా, ఇంక వేసుకోవాలి దాన్ని. లాగి లాగి
అయితే అది ఐదు.
పిల్లోళ్ళది.
సేమ్ ఉంది, ఇంకో రకమా?
పెద్దోళ్ళు కూడా వేసుకుంటున్నారు.
ఇంకో రకం అయితే వెతకాలి నాకు టైం ఇవ్వాలి. బండి వచ్చావు, ఇంకా దొరకలేదు, ఎవరికి దొరకలేదు నాకు. రైట్ నాన్న అందరికీ అన్నీ వచ్చినాయా? ఇంకో రకం ఉండాలి, కనపడలేదు. తాడు వచ్చింది అందరికీ. రైట్
దయచేసి వినండి, రైలు నంబర్ 17016 సికింద్రాబాద్ భువనేశ్వర్
రైట్ రెడ్డి మందే.
మరి.
విశాఖ.